ఆడపిల్లంటే వివక్ష చూపించే జంతువులు కూడా ఉన్నాయన్నమాట ప్రపంచంలో. వాటి గురించి మనం తెలుసుకుందాం. మగబిడ్డ అంటే ప్రేమ ఉండొచ్చు, ఆడపిల్ల వివక్ష చూపడం అనేది మానవ సమాజంలో సహజంగా వస్తున్న నైజం. ఈ అవలక్షణం మనుషులకే కాదు, కొన్ని జంతువులకు కూడా ఉన్నాయి. అదే ముఖ్యంగా వర్కా తిమింగలాలకు ఉన్నాయన్నమాట. అది ఏంటంటే ఈ వర్కా తిమింగలం పుడితే అది అంటే ఈ యొక్క జబ్బుతోటి, అంటే మగపిల్లలే మంచివాళ్ళు, మగపిల్లలే దొడవైన వాళ్ళు అని భావిస్తున్న జబ్బు భావంతో ఇవి తన సంతానాన్ని తగ్గించుకోవడంతో అత్యంత వేగంగా అంతరిస్తున్న జీవులుగా తన వంశాన్ని నాశనం చేసుకుంటున్నాయి అన్నమాట. వీటి గురించి ఒక కథనం చూద్దాం. ఏంటంటే సగటున ఈ వార్కా తిమింగలాలు 70 ఏళ్ళు జీవిస్తాయన్నమాట. ఒక్కో వార్కా తిమింగలాలు గుంపులు గుంపులుగా సంచరిస్తాయి. షార్క్ అని పిలిచే గుంపు, పాడ్స్ అని పిలిచే గుంపు ఒక బలమైన మగ తిమింగలం నేతృత్వంలోని వెళ్తుంటాయి అన్నమాట. ప్రతి తల్లి, ప్రతి తిమింగలం తాను కన్న మగబిడ్డే ఆ గుంపుకు నాయకత్వం వహించాలని కోరుకుంటాయి. అందుకోసం తాము జన్మనిచ్చే మగ తిమింగలాల పట్ల విపరీతమైన మమకారాన్ని కనబరుస్తాయి అన్నమాట. అంటే ఈ జన్మనిచ్చిన తిమింగలాలు బలంగా తయారవి ఆ గుంపుకు నాయకత్వం వహించాలని అవి బలంగా కోరుకుంటాయి. అందుకే ఏం చేస్తాయంటే ఈ మగ తిమింగలాలు ఆడబిడ్డ పుడితే 15 పిల్లలకే తల్లి వదిలేస్తుంది వాటిని. కానీ మగబిడ్డని 25, 20 సంవత్సరాలు వచ్చే వరకు సాకుతాయి అన్నమాట. అంతవరకు మగ పిల్లికే తన ఆహారాన్ని తెచ్చి తల్లే తినిపిస్తుంటుంది. తాను వేటాడి తెచ్చిన ఆహారంలో సగానికి పైగా మగబిడ్డకే తెస్తుందన్నమాట. తాను కన్న తిమింగలం ఆ గుంపుకు నాయకత్వం వహించాలనే ఒక ఆశ ఈ మగ తిమింగలానికి ఇలా చేస్తుందన్నమాట. ఈ ఎక్కువగా అమెరికాలోని Alaska, New Jersey, California, Florida, Oman దేశాల్లోనే ఉంటాయి. అలాగే మన దేశంలో లక్షద్వీప్, అండమాన్ దీవులతో పాటు తమిళనాడు, పాండిచ్చేరి, మహారాష్ట్ర తీరాల్లో అప్పుడప్పుడు ఈ తిమింగలాలు కనిపిస్తాయి. ప్రస్తుతం ఈ తిమింగలాలు ప్రపంచవ్యాప్తంగా 73 ఉన్నాయన్నమాట. అందులోనే 3 మాత్రమే కలుపుతూ ఉన్నాయి, అంటే సంతానోత్పత్తి చేస్తున్నాయి అన్నమాట, పునరుత్పత్తి జరుగుతున్నాయి అన్నమాట. అంటే భవిష్యత్తులో వీటి ఉనికే ప్రశ్నార్థకం కాబోతున్నాయి అన్నమాట. ఇది చాలా ఇబ్బంది. మగబిడ్డ బలంగా తయారు చేసేందుకు తల్లి తిమింగలం మరో పెద్ద నిర్ణయం కూడా తీసుకుంటుంది. ఒకసారి మగబిడ్డ పుడితే ఆ తల్లి తిమింగలం జీవితాంతం పిల్లల్ని కనదు. ఎందుకంటే ఆడ తిమింగలం గర్భధారణ సమయం 18 నెలలు. అంతకాలం తాను గర్భంతో ఉంటే అప్పటికే పుట్టిన మగబిడ్డను సక్రమంగా పెంచలేనని, తగినంత ఆహారం అందించలేనని తల్లి తిమింగలం భావిస్తుంది. అందుకే మగబిడ్డ పుడితే తల్లి తిమింగలం మరో మగ తిమింగలంతో జత కట్టదు. ఈ నిర్ణయమే వర్కా తిమింగలాల జాతిని పెను ప్రమాదంగా పరిగణించింది. ప్రధానంగా 1990 నుంచి క్రమంగా వీటి ఉనికి తగ్గుతుంది. 2005 తర్వాత వీటి ఉనికి అత్యంత ప్రమాదంలో పడిపోయింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 73 మాత్రమే ఉన్నాయి లండన్ యూనివర్సిటీ లెక్కల ప్రకారం. వాటిలో కేవలం 3 మాత్రమే గర్భంతో ఉండడం మరీ విచిత్రం. అంటే ఓర్కా తిమింగలాల్లో పునరుత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. అదే కొనసాగితే ఓర్కా తిమింగలాలు మ్యూజియంలో చూడవలసిందే. ప్రస్తుతం ఓర్కా తిమింగలాలు అత్యంత అరుదైనవి, జీవవైవిధ్యంలో అత్యంత ప్రధానమైనవి కూడా. మగబిడ్డను అత్యంత మమకారంతో పెంచడంతో తల్లి తిమింగలం మరో బిడ్డకు జన్మనివ్వకపోవడం అనేది వీటి మనుగడకు ప్రశ్నార్థకం చేస్తుంది. ఓర్కా తిమింగలం పై భాగం ముదురు నలుపు రంగులో, కింది భాగం స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉంటుంది. కళ్ళ కింద దళసరిగా తెల్ల మచ్చ ఉంటుంది. ఇది చాలా తెలివైన జీవులు. నోటితో ఈలలు వేస్తాయి. ఈలలు, సజ్జలు, సంజ్ఞలు, శబ్దాలు చేస్తూ పరస్పరం సంభాషించుకుంటాయి. మానవుని మాటలు, హావభావాలను సరిగా అర్థం చేసుకుంటాయి. మానవులతో అత్యంత స్నేహంగా ఉంటాయి.